Good morning all. Aditya ఆనందితో, చేసిన తప్పు ఒప్పుకోవాలి ఆనంది, అయినా ఈ పార్టీ ప్లెజెంట్ కోసం, కొంచెం నీ రిలీఫ్ కోసం ఈ పార్టీ ఏర్పాటు చేశాను. ఈ పార్టీ కోసం నువ్వు ఆనందంగా ఉంటావని ఇలా చేశాను అని అంటుంటాడు. వన్స్ అగైన్ సారీ ఆనంది అని అంటుంటే, మీరు నన్ను బాగా అర్థం చేసుకున్నారు ఆదిత్య గారు. మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, ఇద్దరు మనుషుల మధ్య గొడవ జరిగితే వాళ్ళు కోపం కంట్రోల్ చేసుకోవడమే కాదు, వాళ్ళు గొడవ జరిగినప్పుడు సహనంతో ఓపికతో ఉంటే వాళ్ళ మధ్య ఏ గొడవలు ఉండవు అని అంటూ ఉండేది. మీరు నన్ను బాగా అర్థం చేసుకున్నారు, ఇప్పుడు మీ మీద మాకు నమ్మకం వచ్చింది అని అంటుంటే ఆదిత్య, నా మీద నీకు నమ్మకం వచ్చిందా అని అంటుంటే, అవును ఆదిత్య గారు, మీరు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నారు. జరిగిన దాంట్లో ఒకరి తప్పే ఉండదు, ఇద్దరి తప్పు ఉంటుంది. ఒక్కోసారి గొడవ పెట్టిన వాళ్ళు బాగానే ఉంటారు, మిగతా వాళ్ళే బాధపడుతూ ఉంటారు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఆనంది అని అంటుంటే, ఈ గొడవ ఎవరి వల్ల జరిగిందో వాళ్ళ గురించి అంటున్నాను అని అంటూ ఉంటుంది. అయినా నిన్ను నేను బాగా అపార్థం చేసుకున్నాను కదా ఆనంది, అందుకే ఈ చిన్న పార్టీ ఏర్పాటు చేశాను. మన ఇద్దరం ఒకటే అనడానికి ఈ జ్యూస్లో స్ట్రాలు వేసి తాగుదాం అని అంటూ ఉంటే, అన్ని ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి, మరి ఈ జ్యూస్ ఏంటి ఒకటిగా ఉంది అని అంటుంటే, ఆ ఐటమ్స్ అన్నీ మన ఆలోచన లాంటివి, ఈ జ్యూసు మన మనసు లాంటి. కానీ మన ఆలోచనలు ఎన్ని ఉన్నా మనసు మాత్రం ఒకటే ఉంటుంది కదా ఆనంది అని అంటుంటే, బాగా చెప్పారు ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. మనం ఒకటి అని చెప్పడానికి నేను ఈ జ్యూస్ని రెండు స్ట్రాలు వేసి తాగుదా అని అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇక స్ట్రాలు తీస్తూ ఉంటాడు. ఇక అది చూసిన అలేఖ్య, వామ్మో వీళ్ళని ఇలా నేను చూడలేకపోతున్నాను అని కోపంగా అంటూ ఉంటుంది. మనం ప్రతిసారి వీళ్ళ మధ్యలో గొడవ పెడితే వాళ్ళు ఇంకా రెట్టింపు దగ్గర అవుతున్నారు. రెండు గ్లాసులో నుంచి ఒక గ్లాసు రెండు స్ట్రాల్ దగ్గరికి వచ్చారు అని జీవన అంటూ ఉంటుంది. ఇక ఇదంతా పైనుంచి శశికాంత్ సునంద చూస్తుంటారు. Wow, what a scene Sunanda, ఇలాంటి సీను ఆ దేవుడే సృష్టించాడేమో. వీళ్ళ మధ్య ఇక నుంచి ఏ గొడవలు ఉండవు, వీళ్ళు ఏ గొడవలు ఉండవనడానికి ఇదే మంచి ఉదాహరణ అని అంటుంటే, అవునండి, ఇద్దరు మంచి మనుషుల మధ్య గొడవలు అనేవి ఎక్కువ కాలం ఉండవు. ఇద్దరు మనుషుల మధ్య గొడవలు అనేవి ఉన్నా కూడా తొందరగా తొలగిపోతాయి అని సునంద అంటూ ఉంటుంది. అయితే మనం కూడా ఆ స్ట్రా పార్టీ చేసుకుందామా అని శశికాంత్ అంటుంటే, స్ట్రా పార్టీ చేసుకోవాలంటే ముందు మనం గొడవ పడాలి, మీకు ఓకేనా అని సునంద అంటూ ఉంటే, వామ్మో ఆ గొడవలు అయితే వద్దు కానీ ఆ స్ట్రా అయితే ఓకే అనగానే ఇక సరే అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ జ్యూస్ తాగుతూ ఉంటారు. అది చూసిన అలేఖ్య కోపంగా, నేను మీ ఇద్దరిని అలా చూడలేకపోతున్నాను, వీరిద్దరేంటి ఇలా దగ్గరయ్యారు అని అంటుంటే, ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఏం చేయలేం, ఆయన ఆ ప్లాన్ చెప్పింది నువ్వే కదా, ఆ ప్లాన్ చెప్పింది నువ్వే కదా, నీ వల్లే ఇదంతా అయ్యింది అని జీవన అంటూ ఉంటుంది. సరే కానీ ఇప్పుడు నేను వీళ్ళని ఇలా చూడలేకపోతున్నాను అని అలేఖ్య అంటూ ఉంటుంది. చూడకుంటే కళ్ళు మూసుకో, ఏం చేస్తాం అని అంటూ ఉంటుంది జీవన. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు జ్యూస్ తాగి ఒకరినొకరు అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనందితో ఒకసారి లే ఆనంది అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది లేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిని అలానే చూస్తూ ఇక దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటూ ఉంటాడు. అదే చూసిన అలేఖ్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నిన్ను ఇలా హగ్ చేసుకొని నీకు సారీ చెప్పాలని ఉంది ఆనంది అని అంటూ ఉంటాడు. ఆనంది నుదుటిపైన ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక అది చూసిన అలేఖ్య ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. వామ్మో, నేను ఇది ఇంకా చూడలేకపోతున్నాను, అయినా అలా ముద్దు పెడితే కానీ సారీ చెప్పలేరా అని జీవన అంటూ ఉంటుంది. ఇది నువ్వు చూడలేవు కానీ ముందు పద ఇక్కడి నుంచి అని అలేఖ్య జీవనతో అంటూ ఉంటుంది. అసలు ఏం చేయాలి, నువ్వే ఏదో ఒక ప్లాన్ చెప్పు జీవన, వాళ్ళిద్దరు కలిసిపోయేలాగా ఉన్నారు. నేనేం చెప్పాలి, అయినా మొన్న నేను మంచిగా ప్లాన్ చెప్పాను, కానీ నువ్వేం చేసావు, వేరే ప్లాన్ చెప్పావు. నీ వల్ల నేను ఎన్ని దెబ్బలు తిన్నాను తెలుసా, ఆనందికి ముద్దులు నీకు దెబ్బలా అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఇప్పుడే నేను దెబ్బలు తిని ఉన్నాను, ఇప్పుడు ప్లాన్ చేయాలా అని జీవన అంటుంటే, ప్లీజ్ జీవన నువ్వు అలా నాకు, వాళ్ళిద్దరూ బయటనే ఇలా ఉన్నారంటే లోపల రూమ్లో ఇంకెలా ఉంటారో ఏమో, వాళ్ళని చూస్తుంటే నాకు భయంగా ఉంది, ఆదిత్యని దూరం చేసేలాగా ఉంది, వాళ్ళు లోపల కలిసిపోయారంటే నా పని అయిపోతుంది అని అలేఖ్య అంటూ ఉంటే, ఇక జీవన సరేలే ఇప్పుడైతే మనం ఏం చేయలేం, నేను ఒక ప్లాన్ చెప్తాను, రేపు ఉదయం అది అప్లై చేయి అని అంటూ ఉంటుంది. ఏం ప్లాను అని అలేఖ్య అంటుంటే, చెప్తాను కానీ ఇక్కడ కాదు, ఇక్కడ ఎవరైనా చూసారంటే ఇంకా నాకు పడతాయి, మళ్ళీ నేను ఐస్ ప్యాక్ పెట్టుకోలేను అని చెప్పి ఇక పక్కకు తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ కాగానే ఆనంది తులసి చెట్టుకి పూజ చేస్తూ ఉంటుంది. మా తులసమ్మ, మా ఇద్దరి మధ్య ఎప్పుడు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. మేము ఎప్పుడు సంతోషంగా ఉన్నా సరే ఏదో ఒక గొడవ వల్ల మీ ఇద్దరం దూరం కావాల్సి వస్తుంది. జీవన వల్ల ఇంకొకరి వల్లను మేమిద్దరం గొడవ పడాల్సి వస్తుంది. ఇంట్లో ఎంత ఐశ్వర్యం ఉన్నా, అత్తమామలు ఎంత మంచిగా ఉన్నా సరే భర్త ప్రేమ లేకపోతే ఆ ఇల్లు ఏ లోటు లేని ఇల్లులా మిగిలిపోతుంది. ఇప్పటి నుంచి మాకు ఏ గొడవ జరగకుండా నువ్వే చూసుకోవాలమ్మా ఆ శివయ్య దయ వల్ల నిన్న మాకు ఏ మనస్పర్ధలు లేకుండా అంత మంచిగా ఉన్నది అని తులసమ్మని ఆనంది మొక్కుతూ ఉంటుంది. ఇక అలేఖ్య రెడీ అవుతూ ఉంటుంది మంచిగా. ఇక రెడీ అయ్యి జీవన దగ్గరికి వస్తూ ఉంటుంది. జీవన ఎలా ఉన్నాను అని అంటూ ఉంటే సూపర్గా ఉన్నావు, మస్తున్నావు అని జీవన అంటూ ఉంటుంది. ఈ లుక్ పాత అలేఖ్యలాగా రెడీ అయ్యాను, ఎలా ఉన్నాను, బాగున్నాను కదా అని అంటుంటే జీవన సూపర్గా ఉన్నావు, ఈ లుక్తోనే ఆదిత్యతో ప్రేమలో పడతావు మళ్ళీ అని అంటుంటే అంతేనంటావా, ఈ లుక్ను చూసి ఆదిత్య మళ్ళీ ప్రేమలో పడాలి, ఆదిత్య కోసమే నేను ఇలా రెడీ అయ్యాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తే చాలు అని అంటుంటే నా సపోర్ట్ అంతా నీకే, నువ్వు చెలరేగిపో అంటుంటే ఇంత ఇంటిస్తే మాత్రం ఇంకా నేను రెచ్చిపోతాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక గోగల్స్ని తిప్పుతూ ఆదిత్యని అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఒకసారి ఆదిత్య అలేఖ్యని చూస్తూ ఉంటాడు. ఇక మనసులో ఇదేంటి పాత అలేఖ్యలా రెడీ అయ్యింది, మోడర్న్గా రెడీ అయ్యింది ఏంటి అంటే అలేఖ్యకి గతం గుర్తొచ్చిందా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య దగ్గరికి వచ్చి నేను ఎలా ఉన్నాను అని అడిగేసరికి ఆదిత్య అలానే షాక్ అయి చూస్తూ ఉంటాడు. చెప్పు నేను ఎలా ఉన్నాను, బాగున్నానా అని అంటూ ఉంటుంది. అదేంటి అప్పటి అలేఖ్యలా మాట్లాడుతుంది అంటే తనకి గతం గుర్తొచ్చిందా అని ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది తులసి కోటకి పూజ చేసి వస్తూ ఉంటుంది. ఇక ఆనందిని చూసిన అలేఖ్య వెంటనే చెప్పు బావగారు నేను ఎలా ఉన్నాను అని అంటుంటే అదేంటి దివ్య నువ్వు ఇలా రెడీ అయ్యావు అని అంటుంటే నేను రెడీ అవ్వలేదు అక్క, ఆ జీవనే నన్ను రెడీ చేసింది, ఆ జీవన డ్రెస్ ఇది అని అంటుంటే సరే ఇంకోసారి నీకు రెడీ అవ్వాలని ఉంటే ఆ డ్రెస్సు నన్ను అడుగు, నేను తెప్పిస్తాను, అంతేకాని జీవనని అడగకు అని అంటుంటే సరే అక్క అని అంటుంటే చెప్పండి బావగారు నేను బాగున్నానా అని అడుగుతుంటే it's good అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. నువ్వు ఆ డ్రెస్ విప్పై అత్తయ్యగారు చూస్తే బాగుండదు అని ఆనంది అంటూ ఉంటుంది. సరే నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను ఆనంది అని చెప్పి ఇక కంగారుగా అంటూ ఉంటాడు ఆదిత్య. అయ్యో బావగారు మీరు టిఫిన్ చేయలేదు పదండి అని అంటూ ఉంటుంది. పదండి అని ఆనంది కూడా అంటూ ఉంటుంది. లేదు నాకు లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి ఆఫీస్కి అని చెప్పి వెళ్తూ ఉంటాడు. బాయ్ ఆనంది అని చెప్పి వెళ్తాడు. అదేంటి బావగారు అలా కంగారుగా అలా వెళ్ళిపోయారు అని అంటుంటే ఆఫీస్కి లేట్ అవుతుంది కదా అందుకే అలా వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. నువ్వైతే ఆ డ్రెస్ విప్పేసేయ్ అని అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి అలేఖ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. అదేంటో ఈ దివ్య వింత వింతగా రెడీ అవుతుంది, ఈ అమ్మాయికి త్వరగా నయం అయితే బాగుంటుంది తనెవరో తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీను గంగవ్వని గట్టి గట్టిగా పిలుస్తూ వస్తూ ఉంటాడు. గంగా గంగి గంగి అని గట్టిగా అంటూ ఉంటాడు. ఏంటి నన్ను రమ్మన్నావు? నాకు గ్యారేజ్కి టైం అవుతుంది, నన్ను రమ్మన్నావేందే అని అంటూ వస్తూ ఉంటాడు. అయ్యో పోదులేరా, ముందైతే ఈ సామాన్లు పట్టుకో, ఇందులో ఏమున్నాయే? ఇందులో ఆ దేవుని సామాన్లు ఉన్నాయి. దేవుని సామానా? ఇప్పుడు ఎందుకే, మనం ఇప్పుడు గుడికి పోతున్నాం అని అంటూ ఉంటుంది. ఏంటి గుడికి పోతున్నామా? ఎందుకే ఇప్పుడు గుడికి? నేను చెప్తాను కానీ ముందైతే పా అని అంటుంటే, నేనైతే రాను అని సీను అంటుంటే, ఎందుకు రావురా, నీకోసమే కదా నేను ఆ పూజలు హోమాలు చేపిస్తున్నాను, అందుకే ఇందులో సామాన్లన్నీ ఉన్నాయి అని గంగి అంటుంటే, వద్దు గుడికి నేను రాను, నువ్వే వెళ్ళు అని అంటూ ఉంటాడు. నువ్వు వస్తేనే కదరా ఆ పూజలు హోమాలు చేసేది, నీకోసమే చేస్తున్నాను అని అంటుంటే, ఎందుకు గంగి ఏం చేపిస్తున్నావు ముందు చెప్పు అని అంటూ ఉంటాడు. ఎందుకంటే నీకు ఆ గుడిలో పూజ చేపిస్తే పెళ్ళి కాని అమ్మాయిలకి ఆ గుడిలో పూజ చేపిస్తే తొందరగా పెళ్ళి అవుతుందంట, అందుకే ఈ పొద్దు నేను అలా చేపిస్తున్నాను అనగానే, నాకు పెళ్ళొద్దు ఏమొద్దు అని అంటూ ఉంటాడు. అప్పుడు గంగ, నువ్వు ఆంబోతులా పెళ్ళి కాకుండా అలానే తిరుగుతావురా అని అంటుంటే, అలానే తిరుగుతాను, ఆంబోతులా కాదే గాడిదలా అలానే తిరుగుతాను, నాకేమొద్దు అని చెప్పి వెళ్తూ ఉంటే, అయ్యో భవానీ చూసావా నీ కొడుకు నా మాట వినడం లేదు, నీ పొద్దు నన్ను కూడా నీ దగ్గరికే తీసుకొని పో, ఆ యమునికి చెప్పు నన్ను తొందరగా తీసుకురమ్మని భవానీ అని గట్టిగా ఏడుస్తూ ఉంటే, ఎందుకే నీకు నా పెళ్లి గురించి అంత బాధ అని అంటుంటే, నాకు కాకుండా ఇంకెవరికిరా, అయినా మీ అమ్మ చనిపోయినప్పుడు నా బాధ్యత నీ బాధ్యత నాదే కదా, నీకు పెళ్లి చేయడం నా బాధ్యత అనుకున్నాను, కానీ ఆ దేవునికి నేను చచ్చిపోయేంత వరకు నీకు పెళ్లి జరగదనిపిస్తుంది అని అంటూ ఉంటే, ఇక సీను అది కాదే అని చెప్తూ ఉంటే, పోరా సరే గుడికన్నావు అనగానే ఆనందంగా పోదాం పరా అని అంటూ ఉంటుంది. ఏంటో ఏమో ఈ పెళ్లి గోల నాకు వద్దంటే వినదు అని చెప్పి అంటుంటే, సరే కానీ ముందైతే బండి తీ అని గంగవ్వ అంటూ ఉంటే, ఇక సీను గులుక్కుంటూ ఇక బండి తీస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య పైపుల బ్యాటరీ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదిత్యకి ఫోన్ వస్తూ ఉంటుంది. హలో డియర్ నేను అని అంటుంటే, ఎవరు అలేఖ్యనా అని అంటుంటే, అవును డియర్ నేను నీ అలేఖ్యని, పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయా, నాకు గతం గుర్తొచ్చింది, నేను ఇక్కడ నీకోసమే వెయిటింగ్ చేస్తున్నాను అనగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అసలు నువ్వు ఎక్కడున్నావు అని అంటుంటే, నేను మీ దగ్గరలోనే ఉన్నాను, నేను వస్తున్నాను అని అలేఖ్య అంటుంటే రావద్దు అని అంటుంటే సరే అయితే నేను చెప్పిన అడ్రస్కి రా అని, సరే నీకోసం వెయిటింగ్ చేస్తూ ఉంటాను, ప్రేమతో మీ అలేఖ్య అని చెప్పి, నువ్వైతే తప్పకుండా రావాలి, నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. కాల్ కట్ చేస్తూ ఉంటుంది.